Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త అయితే చెప్పిందండి. సో వీరందరి ఖాతాలో కూడా ఈ యొక్క జనవరి నెలలో రిలీజ్ చేయబోయే పథకాలు అయితే ఇవేనండి. సో ఈ యొక్క పథకాలకు సంబంధించి ప్రభుత్వం అయితే డేట్లు అయితే రిలీజ్ అయితే చేసింది. ఇవాళ నుంచి మనకి ఏ ఏ ఏ పథకాలు మనకి రిలీజ్ చేయనున్నారు అనేది చెప్తాను. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయొద్దండి, లాస్ట్ దగ్గర చూడాలి. మన ఛానల్ ఎవరైతే మొదటిసారి విజిట్ చేశారో తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఫ్రెండ్స్, మనకి ఏపీలో జనవరిలో మనకి మూడు మూడో తారీఖున అంటే మనకి ఇవాళ పెన్షన్ పెంపులో మనకి మూడు వేలు అయితే పంపిణీ అయితే చేయనున్నారండి. అంటే మనకి పెన్షన్ పెంచుతున్నారు, రెండు వేల ఏడు వందల యాభై రూపాయల నుంచి మూడు వేలు అయితే పెన్షన్ అయితే ఇవ్వనున్నారండి ఈ నెల నుంచి అయితే మనకి. సో ఆల్రెడీ జనవరిలోనే అప్లై అవుతుంది ఇది. అలాగే ఫిబ్రవరిలో ఒక ప్రధాన కార్యక్రమం చేపడుతున్నట్లు సీఎం జగన్ వెల్లడించారు. పెన్షన్ల పెంపు జనవరి పంతొమ్మిదిన విజయవాడలో అంబేద్కర్ విగ్రహం ఆవిష్కరణ, జనవరి ఇరవై మూడు నుంచి ముప్పై ఒకటి వరకు ఆసరా కార్యక్రమం, ఫిబ్రవరి ఐదు నుంచి పద్నాలుగు వరకు Ysr cheyutha నిర్వహిస్తామన్నారు. పొరపాట్లు జరగకుండా ఇవి సక్సెస్ అయ్యేలా చూడాలని ఆదేశించారు. అటు ప్రజలకు అండగా నిలిచేలా ప్రభుత్వం తీసుకున్న చర్యలను ప్రతి లబ్ధిదారులకు తెలియజేయాలన్నారు. చూశారు కదండి, మనకి ఈ యొక్క జనవరిలోనే ఈ యొక్క పథకాలు అయితే తీసుకురాబోతున్నారు. Ysr asara పథకం డ్వాక్రా రుణమాఫీ డబ్బులు అండి నాలుగో విడత ద్వారా లక్షా ఇరవై ఐదు వేలు అయితే రిలీజ్ చేయబోతున్నారు డ్వాక్రా మహిళలకి. అదేవిధంగా Ysr cheyutha పథకం ద్వారా కూడా పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే నాలుగో విడత ద్వారా ఖాతాలు అయితే జమ చేయబోతున్నారు. సో మనకి ఫిబ్రవరి ఐదు నుంచి పద్నాలుగు వరకు Ysr cheyutha అయితే నిర్వహిస్తామన్నారండి. అంటే మనకి ఫిబ్రవరిలో ఐదో తారీఖు నుంచే మనకి చేయూత డబ్బులు అయితే రానున్నాయండి. ఇంకా మనకి ఈ యొక్క జనవరిలో సో దీనికి సంబంధించిన డబ్బులు అయితే రావు. ఎందుకంటే మనకి ఆల్రెడీ జనవరి ఇరవై మూడు నుంచి ముప్పై ఒకటి వరకు ఆసరా కార్యక్రమం ఉంది కదండి. ఈ అన్ని రోజులు కూడా మనకి ఇరవై ఇరవై మూడు నుంచి దాదాపు ముప్పై ఒకటి అంటే మనకి దాదాపు ఒక ఎనిమిది రోజుల పాటు ఆసరా కార్యక్రమం అయితే జరగనుంది. ఒక్కో జిల్లాలో డబ్బులు రిలీజ్ చేయాలి కాబట్టి సో దీనికి సంబంధించి మనకి ఫిబ్రవరి ఐదుకి అయితే Ysr cheyutha పథకాన్ని అయితే అడ్వాన్స్ జరిగిందండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, కుదిరితే మీ ఫ్రెండ్స్ వాళ్ళు కూడా షేర్ చేయండి.